ప్రభుత్వం అనేది కూడా ఎప్పుడు లేని విధంగా ప్రజాస్వామ్యానికి కూడా విఘాతం కలిగించే విధంగా రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక అనేది కూడా పొందుపరిచిన దానికి కూడా ఈరోజు అనేది కూడా ఎక్కడ కానీ దాన్ని అణచివేసేటట్లుగా ప్రవర్తిస్తామని ఉన్నాను కేవలం రాజకీయంగా ప్రతిపక్ష పార్టీలను కానీ ప్రతిపక్ష గొంతును మనం చేసి నొక్కడమే ఒక పనిగా పెట్టుకొని ఈ కూటమి ప్రభుత్వం కూడా పోతున్నాయి అనేకమైన ఇన్సిడెంట్స్ ఉన్నాయి మరి ముఖ్యంగా నిన్న సోషల్ మీడియాలో మా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి గారు కూడా మాజీ ఉద్యోగి అయిన సతీష్ కుమారు పరకామణి కేసులో కేవలం ఏమాత్రం లేకుండా అనుమాన స్థితిలో మరి మరణించితే ప్రాథమిక రిపోర్టు రాలేదు లేకపోతే కనీసం ఇది ఏం చేయలేదు వెంటనే తెలుగుదేశం పార్టీ నాయకులు హత్య అని చెప్పి సోషల్ మీడియాలో కూడా హల్చల్ చేస్తుంటే ఎలా చెప్తారు మీరు అని చెప్పేసి దానికి విరుద్ధంగా మాట్లాడిన దానికే దాన్నే దృష్టిలో పెట్టుకొని అతన్ని నోటీస్ అనేది ఇవ్వకుండా అప్పటికప్పుడు తయారు చేసి అంటే రాత్రి అర్ధరాత్రి తయారు చేసి రిజిస్టర్ చేసి ఉదయమే ఏడు గంటలకు పోయి హైదరాబాద్కి పోయి ప్రత్యేకంగా పోయి అరెస్ట్ చేయడం వెంటనే కూడా ఆగ మేఘాల మీద తాడిమి తిరిగి తీసుకొని రావడం లేకపోతే మళ్ళా గుంటగలు తీసుకొని పోవడం అతన్ని కూడా ఒక చోట లేకుండా పలు చోట్ల కూడా తిప్పుకుంటూ పోయేదాన్ని నేను తీవ్రంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఖండిస్తూ ఉంది అంతేకాదు ఈరోజు అనేకమైన ఇన్సిడెంట్ అనేది కూడా ఉన్నాయి పెద్ద రవీంద్రనాథ్ రెడ్డి కానీ సోషల్ మీడియాలో అంటే సోషల్ మీడియాలో కావచ్చు లేకపోతే పార్టీలు ఎవరైనా కానీ ఒక లీడర్ కానీ లేకపోతే ఎవరు యాక్టివ్ అనేవాడు కూడా ఎక్కువ యాక్టివ్గా ఎవరు ఉంటే వారు గొంతు నక్కడానికి ప్రభుత్వం అని చేస్తుంది మరీ ముఖ్యంగా కూడా పోలీస్ వ్యవస్థను చేతుల్లో పెట్టుకొని ఈ వ్యవస్థనే ఒక కూలు కీలుబొమ్మగా కూడా మార్చేసి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని అలాగే లోకేష్ గారు వీళ్ళంతా చేసేసి కూడా ప్రవర్తిస్తున్నారు రెడ్ బుక్ రాజ్యాంగానే మేము అమలు పరుస్తామని చెప్పి అమలు పరిచే రీతిలో కూడా ఈరోజు కూడా ప్రభుత్వం అనేది కూడా ముందుకు పోతుంది ఏం లేదు మరీ ముఖ్యంగా ఈరోజు నిన్న కారుమూడి వెంకటరెడ్డి గారిది కావచ్చు జడ్జి గారే చాలా కూడా చాలా కూడా గట్టిగా కూడా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఎలా ఇటువంటి కేసులు చేస్తారు వీళ్ళ తర్వాత కనీసము నోటీస్ ఇవ్వకుండా ఎలా అరెస్ట్ చేస్తారు దీని ప్రకారం ఏడు సంవత్సరాల కంటే శిక్ష అనేది తక్కువ దాని కింద విశిస్తే పోలీస్ స్టేషన్లోనే మీరు అనేది కూడా బెయిల్ ఇవ్వచ్చు మీకు కంప్లీట్గా ఉంది కాబట్టి నేను ఒప్పుకోవడం అని చెప్పేదే కాకుండా భవిష్యత్తులో ఇటువంటి మళ్ళీ పునరాలు పునరా చేయొద్దని కూడా చెప్పడం కూడా జరిగింది అనేక రకాలు కూడా కింది కోర్టు దగ్గర నుంచి హైకోర్టు సుప్రీం కోర్టు వరకు కూడా అచ్చింత లేచినా కూడా ఎక్కడ కానీ సిగ్గు నిస్సిగ్గుగా కూడా వ్యవహరిస్తుంది ప్రభుత్వం ఏదేమైనా అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా ఇటువంటి దానికి ఎవరు కానీ భయపడము అనేకంగా తీసుకొని పోతాం ప్రజా వ్యతిరేక విధానాలకు కానీ ప్రజాస్వామ్యానికి వివాదం కలిగించే ఏ చర్యలైనా కూడా పెద్ద ఎత్తున కూడా ప్రకటిస్తాం ప్రతిఘటించి మేము అనేది కూడా ముందుకు పోతానే ఉంటామని చెప్పేసి